62వ వార్డులో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 62వ వార్డు గుడివాడ అప్పన్న కాలనీలో గ్రామాభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో బుధవారం మహాత్మాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు, 62 వార్డ్ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని గాంధీజీ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామాభివృద్ధి సంఘం పెద్దలతో పాటు వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. అలాగే ఏఎస్ఆర్ కాలనీలో, అల్లూరి సీతారామరాజు కాలనీలో స్థానిక వైకాపా నాయకుల ఆధ్వర్యంలో జరిగిన వేడుకలలో కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు భీశెట్టి గణేష్తో పాటు స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. 62వ వార్డులో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 62వ వార్డు గుడివాడ అప్పన్న కాలనీలో గ్రామాభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో బుధవారం మహాత్మాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు, 62 వార్డ్ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని గాంధీజీ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామాభివృద్ధి సంఘం పెద్దలతో పాటు వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్, నాయకులు తదితరులు పాల్గొన్నారు. అలాగే ఏఎస్ఆర్ కాలనీలో, అల్లూరి సీతారామరాజు కాలనీలో స్థానిక వైకాపా నాయకుల ఆధ్వర్యంలో జరిగిన వేడుకలలో కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు భీశెట్టి గణేష్తో పాటు స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.